ఇవాళ మాత్రం అనగానేమి మరి గ్రామమైనా
అంకెనపల్లి,
మరి గ్రామము అంకెనపల్లి,
మండలం నంగునూరు,
మండలం నంగునూరు,
జిల్లా సిద్దిపేట.
జిల్లా సిద్దిపేట.
మరి కాలం స్వర్గస్థులైన వారు
బాలయ్య.
మరి ఆయన మరణం 5వ తారీఖు 4వ నెల 2017లో.
మరి అలా బాలయ్య మరణం అయిన ఇవాళ మాత్రం అనగా నేను చూడు మాకెందుకు అది కత్తడు. మరి అలా ఒక బాలయ్య జ్ఞాపకమైనా మాకు ఆదికి రావాలి. మరి ఏ లోకానున్న బాలయ్య జీవి సక్క సర్గలోకం అందాలని తన ఇద్దరు బిడ్డలైనా తన ఇద్దరు అల్లుళ్ళైనా మరి ఒక మనవలు మరి ఒక అటువంటి చూడు ఇవాళ మాత్రం మా తాత ఎందుకు ఆది కత్తడని, మరి ఆ బిడ్డలకు తండ్రి ఎందుకు ఆది కత్తడని, మా తండ్రి మాకు జ్ఞాపకం రావాలి అని ఆ తండ్రి పేరు మీద మరి ఆ బిడ్డ గల్ల గౌతమైన మరి అల్లుడు మహేందరు, మగ మనవడు హర్షవర్ధను,
బిడ్డ గౌతమి, అల్లుడు మహేందర్, మనవడు హర్షవర్ధన్, మనవరాలు హిమాన్షి,
మరి మనవరాలు ఈ మనిషి,
చిన్న బిడ్డ శిరీష,
మరి చిన్న బిడ్డ గల్లా చిరీషవ్వ, మరి చిన్నల్లుడు యాదగిరి,
చిన్న బిడ్డ యాదగిరి, చిన్న బిడ్డ కొడుకు శ్రీహితు.
మరి చిన్న బిడ్డ కొడుకైనా మరి ఒక చిన్న బిడ్డ కొడుకైనా శ్రీయుతు.
శ్రీహితు.
మరి అలా మాత్రం అనగానే ఒక మా తాతను ఒకసారి ఆది అయ్యు అని మరి ఈ పాట పాడిస్తానులే. ఏడిగా మీ నాయన జయరామ ఏడనన్న కానారాడో జయరామ,
బాలయ్య
మీ నాన్న బాలయ్య జయరామ ఏడనన్న కానారాడా జయరామ, ఇద్దరు బిడ్డలాని జయరామ అవునంగా చదువుకొని ఉన్నానా, నాకు కొడుకులు లేకున్నా జయరామ నాకు బిడ్డలని నానా జయరామ, నా బిడ్డలు బతకాలని జయరామ అయినా కట్టంబు చేసి బాలయ్య,
తండ్రి బాలయ్య, తల్లి హేమలత.
అయినా కట్టంబు చేసి జయరామ మమ్ములను చదువుకున్నావు ఓ నాయనా.
భార్య
ఇయ్యాల చూడు గా తల్లి గల్ల ఏమలత, గా తండ్రి బాలయ్య, నాకిద్దరు బిడ్డలే అవ్వ, నాకు కొడుకులు లేకున్నా నా బిడ్డలే నా బిడ్డలు, నా అల్లుళ్ళే నా కొడుకులు అని నేను అనుకోని సంబరపడ్డా గాని అవ్వా ఆ దేవుడు ఉంచలేదు జరా, నేను వెళ్ళిపోతా ఉన్నా జరా.
భార్య హేమలత,
భార్య హేమలత జరా వెళ్ళిపోతా ఉన్నా జరా. బాబా యమలత, మన సిలికల దంటకు సిచ్చు పెట్టిండు ఆ దేవుడు. మన హంసల దంటను ఆగము చేసిండే యమలత. ఇక నా నెత్తి మీది బరువు జరా, నీ నెత్తి మీద పెట్టినా జరా. అందుకే అన్నరే బాబా, జంట పచ్చి పోతే ఒంటరి పచ్చి ఒర్రి చచ్చిందట. నిన్ను ఒంటారు పచ్చిని చేసి జరా నేను వెళ్ళిపోతా ఉన్నా జరా. ఓ బిడ్డ గౌతమి, నీ పెళ్లి చేసి నీ కాళ్ళు కడిగి నా అల్లుడు మహేందర్ చేతుల పెట్టిన బిడ్డ. అయ్యా నా బిడ్డ పైలమని సాగదోలుకున్నా, నేను కొడుకులకు నోసుకోలే, నువ్వే కొడుకు అయ్యా అని నా బిడ్డను తీసి నీ చేతులు పెట్టిందయ్యా. నా బిడ్డ పైలమని సాగదోలిన గాని అయ్యా నేను సంబరపడ్డా, నేను సంతోషపడ్డా అయ్యా. నీ కొడుకు పురుడు నాడు నా బిడ్డకొక్క కొడుకు, నా కడుపు నా కొడుకులు లేకున్నా నా బిడ్డకు కొడుకని నేను సంబరపడ్డా. నీకు కొడుకు కలిగినాడు, నా మనవని పురుడు నాడు నేను గొప్ప పండుగ చేస్తానని నేను పోరాని చోట పోయి జరా, ఇక నా పంతం పోగా కాడా జరా. నా మనవని పురుడు కొరకు నేను పోయి, నేను పుట్టింది ఓ కాడ, పెరిగింది ఓ కాడ, నా పంతం ఓ కాడ పడిపోయింది అయ్యా. నా బాకీ దేరినాది జరా, నా వన్య కానరాదు జరా. హుస్నాబాద గ్రామములోన
మేకలు
అయ్యా నేను పురుడుకు అని నా మనవల పురుడుకు అని మేకలకు భయాన్నిచ్చి నేను రాంగ బిడ్డ,
దారిలో
తండ్రి ఆ దారిలోన బిడ్డ గుర్తు తెలవని వాను నన్ను మాత్రం అనగానేమి నీ కొట్టిపోయింది బిడ్డ.
గుర్తు తెలియని వాహనం గుద్దడం.
నా నాన్న బతకాలి, మా నాన్న బతకాలా అని బిడ్డ మీరు నదిగో నన్ను తీసుకోని బిడ్డ, మీరు తిరగరాని దావ కళ్ళు తిరిగి నన్ను బతికిస్తాం అనుకున్నారు కానీ ఇక ఆ దేవుడు సాపాయే జరా, నేను వెళ్ళిపోతా ఉన్నా జరా.
హైదరాబాదు.
నేను ఇద్దరు బిడ్డలా కానీ జరా, ఒక్క బిడ్డ పెళ్లి చేసిన జరా.
నేను ఇద్దరు బిడ్డల కన్నా ఒక్క బిడ్డ పెళ్లి చేసిన, నేను ఒక్క బిడ్డ బాగిల పడిపోతానే బిడ్డ. తన పానము అంగ పెద్ద అల్లుణ్ణి పిలుచుకున్నాడు.
అల్లుడా మహేందర్.
అల్లుడా మహేందరు, ఇవాళ నా నెత్తి మీది కుంపటి నీ నెత్తి మీద పెట్టిపోతాను. అయ్యా నా చిన్న బిడ్డ పెళ్లి చేసి, నా చిన్న బిడ్డ శిరీషమ్మ నీ తోడు వచ్చే చెల్లి అనుకోని నా బిడ్డ శిరీషమ్మ పెళ్లి చేసి అయ్యా కన్నా కొడుకులోలే జరావా, మీరు కలిసి ఉండు అయ్యా జరావా. మీ అత్త ఉంటా ఉంది జరావా, మీ అత్త పైన అయ్యా జరావా. బాలయ్య ప్రాణం పోంగా అగో అల్లునికి పెద్ద అల్లుని పిలిచి అయ్యా చిన్న బిడ్డ శిరీషమ్మ పెళ్లి అయ్యా అన్నాడు. అగో చిన్న బిడ్డ పెళ్లి చేసిండు ముందు నడిచి అయ్యా తన ప్రాణం పోవంగా తన భార్య అది కచ్చింది. బామ ఇయ్యాల నిన్ను కొడుకు అన్న కొడుకులు లేకున్నా మన అల్లున్న చేతుల బతుకు చేస్తాను, నిన్ను బిడ్డల చేతుల బతుకు చేస్తాను. చిన్న బిడ్డ సిరీషవ్వ రావా, నాన్న వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ, నీ కళ్ళు కడగాలేదు నా బిడ్డ, నీ పెళ్లి చూడాలేదే శిరీషవ్వ. శిరీషవ్వ నీ పెళ్లి చూడలే, నీ కళ్ళు కడగలేదు బిడ్డో. బాగిదేరింది అల్లుడా యాదగిరి, నీ వెళ్ళిపోతా ఉన్నా నా అల్లుడా, నా బిడ్డ పైన అయ్యా యాదగిరి. మీరెన్నడన్నా కోపం వచ్చి నా బిడ్డనేమన్న మాట అంటే మేము అన్నలకు నోచుకోలే, మా నాన్న కాలం అయిండు, మేము నాన్నను కూడా కొట్టుకున్నాం, మాకు అన్నదమ్ములు లేరు అని నా ఇద్దరు బిడ్డలు నా బిడ్డలు ఎడతారయ్యా జరామా, నా బిడ్డలు పైన అయ్యో జరామా, దక్కాని మామని బిడ్డ జరామా, మీకు దుఃఖం ఒడి గడితి జరామా. ఓ బిడ్డలారా, ఇవాళ దక్కని నాన్నని మీకు దుఃఖం ఓడిగట్టిపోతానా. ఆ భగవంతుని పిలుపులు అందినాయమ్మ, మీ సంభ్రమం చూసిన్నా మీ ఆట చూసిన్నా ఆ దేవుడు నన్ను ఉంచలేదు, నా బాగి తేరిందమ్మ. మనవడా వద్దను, నీ ఆట నీ సంభ్రమం తాత, నిన్ను నా సంఖ చేరినవా, నిన్ను చదిరి ముద్దులు ఆడిన్నా, నా బిడ్డ కొడుకని నేను గొప్ప చెప్పుకున్నానా. నేను నీ ఆట చూడపోతీ జరామా, నీ పాట చూడపోతీ జరామా.
ఓ మనవరాల ఈ మనిషి నేను తాతను పోతాను బిడ్డ, ఇక మీ అమ్మ ఉంటుంది అమ్మమ్మ పైలం అన్నాడు. ఓ మనవడా శ్రీతు నా బాగి వేరినది జరమా నా వన్నె కానరాదు జరమా. చూసిన ఇయ్యాల మనవలు మనవరాళ్ళు తన అల్లుళ్ళు తన బిడ్డలైనా తన భార్య అయినా అయ్యో ఎక్కడ ఉన్నా మరాజీ సర్గమందానని అవ్వ రామ రామ అన్న శబ్దం రోమ రోమాన ఇవిడి మా నాన్నకు సత్యలోకాన సరకంగా నిద్ర పట్టని అని గా ఇద్దరు బిడ్డలైనా మరి అటువంటి చూడు మరి గ్రామము జయశంకర్ జిల్లా గ్రామం అదిగో అటువంటి చూడు భాగీరథిపేట ఒగ్గువారి తోటి పాట పాడిచ్చిరే అమ్మ.